హాయ్ అండి, నా స్టైల్లో అయితే ఈరోజు చేపల పులుసు అదేవిధంగా చేపల ఫ్రై అయితే ఎలా చేసుకుంటే చూపించేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ నచ్చినట్లయితే, వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. నాకు షార్ట్ వీడియోస్కి అయితే ఎక్కువ వ్యూస్ అయితే రావట్లేదు, నేను అందుకని లాంగ్ వీడియోస్ ఎక్కువ అయితే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఈ మధ్యన కూడా ఎక్కువ లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంకైతే వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా అయితే చేపలకు ఉప్పు, కారం, పసుపు, కొంచెం ఆయిల్ వేసుకొని అయితే మ్యారినేట్ చేసుకొని ఒక అరగంట సేపు అయితే పక్కన ఉంచేసాను. అదేవిధంగా ఉల్లిపాయలు, టమాటా, అల్లం వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ కొట్టుకొని పేస్ట్ రెడీ చేసుకున్నాను. ఇలా పేస్ట్ చేసుకొని వేసుకుంటే చేపల చారు అనేది చాలా చిక్కగా అయితే వస్తుంది. బాండీలో అయితే నూనె వేసుకొని కొంచెము హీట్ ఎక్కినాక పచ్చిమిరపకాయలు, అదేవిధంగా కరివేపాకు అయితే వేసుకోవాలి. దాంట్లో ఈ పేస్ట్ని అయితే యాడ్ చేసుకొని ఆయిల్ పై పైకి తేలేంత వరకు అయితే దాన్ని అయితే ఉడికించుకోవాలి, అడుగు పట్టకుండా. ఇంకా దాంట్లో ముందుగా మ్యారినేట్ చేసిన ఫిష్ని అయితే వేసుకోవాలి. తర్వాత చింతపండు గుజ్జుని అయితే వేసుకోవాలి. బాగా దగ్గర అయిపోయినాక దాంట్లోకి ధనియాలు, మెంతులు, ఆవాలు పౌడర్ వేసుకోవాలి. లాస్ట్లో అయితే కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన నా స్టైల్ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. నేను ఇంకా వైపు అయితే చేపల ఫ్రై కూడా రెడీ చేస్తాను. ఉప్పు, కారం, పసుపు, అదేవిధంగా ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం నూనె, అదేవిధంగా కొంచెం నిమ్మరసం అయితే వేసుకొని బాగా అయితే మిక్సింగ్ చేసుకోవాలి. దాన్ని అయితే చేపలన్నిటికీ బాగా అయితే రెండు వైపులు అయితే పట్టించేసి ఒక అరగంట సేపు అయితే మ్యారినేట్ చేసుకుని ఉంచే ఈ విధంగా మ్యారినేట్ చేసి ఉంచుకుంటే చేపలకి మసాలా అయితే బాగా పడుతుంది. ఫ్రై చేసే ముందు నేనైతే కార్న్ఫ్లోర్ వేసుకుంటాను. మీకు కార్న్ఫ్లోర్ నచ్చితే వేసుకోండి, లేకపోతే డైరెక్ట్గా అయితే ఫ్రై చేసుకోవచ్చు. ఇలా కార్న్ఫ్లోర్ వేసుకొని ఫ్రై చేస్తే చేప ముక్క లోపల అయితే బాగా వేడవుతుంది. చేప అనేది పెనం కంటుకోగానే నేనైతే కింద అయితే కరివేపాకు అయితే వేసుకున్నాను. కరివేపాకు వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో అయితే చేపలను అయితే రెండు వైపులు అయితే ఫ్రై అయితే చేసుకున్నాం. మీలో ఎంతమందికి చేపల ఫ్రై, చేపల పులుసు ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే ప్రతి సండే అయితే ఎప్పుడు చేపలు తెచ్చుకున్నా ఈ విధంగానే ట్రై చేస్తాను. నేనైతే ఈ రెసిపీని శ్రావణీస్ కిచెన్లో చూసి అయితే నేర్చుకున్నాను. Please subscribe.